ఇసుక రవాణా చేసే వాహనాలు రవాణా శాఖ వద్ద పేర్లు నమోదు చేయాల్సి ఉందని, వినియోగదారుని ఫోన్ నెంబర్, చిరునామా తప్పనిసరిగా ట్రాక్ షీట్లో పొందుపరచాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా స్థాయి ఇసుక కమిటీ సభ్యులతో S P D Narasimhakishore, joint collector S చినరాముడుతో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రశాంతి మాట్లాడుతూ ఉచిత ఇసుక పాలసీ విధానంలో వినియోగదారులకు అందుబాటులో ఇసుక అందజేసేందుకు పకడ్బందీగా నిర్వహించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కలెక్టర్, ఎస్పీలతో నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో దిశానిర్దేశం చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా నాలుగు అంశాలను పేర్కొన్నారని, ట్రాన్స్పోర్టర్లు అధిక ఛార్జీలు వసూళ్లు, మధ్యవర్తుల ప్రమేయం, రీచ్ల వద్ద వాహనాల అనవసర నిరీక్షణల నివారణ, డిమాండ్కు అనుగుణంగా ఇసుక సరఫరా అయ్యేలా చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని పేర్కొన్నారు. జిల్లాలో ఉచిత ఇసుక పాలసీ అమలు చేసే విధానంలో భాగంగా ఇసుక రవాణా చేసే వాహనాల వివరాలు ఖచ్చితంగా ఆర్టీఓ వద్ద రిజిస్ట్రేషన్ చేయించాలన్నారు. రీచ్ వారీగా ఆయా వాహనాలు నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. ఆ మేరకు రీచ్లకి బుకింగ్ కోసం వాహనాలను అనుమతించడం జరుగుతుందని పేర్కొన్నారు. ఇసుక కోసం పేర్లు నమోదు చేసేందుకు ప్రతి రీచ్ పాయింట్కు చెందిన సమీపంలో నిర్ణీత ప్రదేశంలో ప్రత్యేక రిజిస్ట్రేషన్ పాయింట్ ఏర్పాటు చేసుకోవాలన్నారు. ఇసుక అక్రమ రవాణాకు పాల్పడే వారిని బ్లాక్ లిస్టులో పెట్టడం ద్వారా ఎటువంటి సరుకు రవాణా చేసే అవకాశం లేకుండా చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు.